నూతన సంవత్సర సందర్భాన్ని పురస్కరించుకొని తనను కలవడానికి వచ్చే కూటమి శ్రేణులు, అధికారులు, అభిమానులు దండలు, బొకేలు తీసుకురావద్దని పెందుర్తి ఎమ్మెల్యే రమేష్ బాబు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సోమవారం ఆయన పెందుర్తి మండలం తన కార్యాలయంలో మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. పెందుర్తి నియోజకవర్గ జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలతో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. 24వ సంవత్సరం బ్రహ్మాండంగా గడిచింది. 25వ సంవత్సరం కూడా మీ అందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉన్నతమైన మంచి జీవితాన్ని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ, ఫస్ట్ తారీఖు నన్ను కలవటానికి వచ్చే పార్టీ నాయకులు అవ్వచ్చు, నా అభిమానులు అవ్వచ్చు, ఎవరైనా కూడా గతంలో లాగా బొకేలు, దండలు తీసుకొచ్చి డబ్బుల్ని వేస్ట్ చేసుకోకండి. ఏదైనా కూడా మనం ఇచ్చేది ఇతరులకు ఉపయోగపడే విధంగా ఏదన్నా స్కూల్ పిల్లలకు పంచే పుస్తకాలు, పెన్సిల్స్, పెన్నులు, లేదు అంటే చలికాలం పేదలకు ఇవ్వటానికి షాలు, ఇలా ఇతరత్ర ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలతో ఫ్రూట్స్ అయితే అనాథ శరణాలయాన్ని పంచవచ్చు. దండలు, బొకేలు అయితే ఒక రోజుతో పాడైపోయే వస్తువులను మాత్రం అనవసరంగా మీ డబ్బులు వృధా చేసుకోవద్దు అని చెప్పి వినయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ, వచ్చేవాళ్ళు ఎవ్వరూ కూడా ఆ విధమైన దండలు, బొకేలతో మాత్రం వద్దని చెప్పి కోరుకుంటూ, సదా మీ అభిమాన పాత్రుడు మీ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు.